కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold nine four seven seven eight nine four seven seven eight.
అన్నా నమస్తే, మీ పేరన్నా?
నమస్తే అండి. నా పేరు శ్రీను అంటారు, వెంకటేశ్వరరావు నా పేరు.
వెంకటేశ్వరరావు. ఏ ఉంగుటూరు నియోజకవర్గమేనా మీది?
అవునండి, ఉంగుటూరు నియోజకవర్గం.
ఆహాహా. అన్నా ఎవరు వస్తారన్న ఈసారి?
తప్పనిసరిగా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి రావాలని, వస్తాడని ఆశిస్తున్నాను.
ఓకే, మీరేమనుకోకపోతే మీ క్యాస్ట్ ఏంటో తెలుసుకోవచ్చా?
ఓసీ అండి, కాపు.
ఓసీ అంటే కాపా? అన్న ముద్రగడ ఏదో అంటున్నాడు ఇవాళ, ఇప్పుడే కామెంట్ చేశాడు, pawan kalyan ఓడించకపోతే ఆయన పేరు మార్చుకుంటాను అంటున్నాడు. దమ్ pawan kalyan ఓడిస్తాను, ఓడించి ఓడించకపోతే పద్మనాభరెడ్డిగా మార్చుకుంటాడట. ఏంటి దీని మీద మీ స్పందన?
నేనైతే అంత పెద్ద ముద్రగడ అంత ఇది అంత అంత స్థాయి కాదు కానండి, నేను ఒకటైతే చెప్పదలుచుకున్నా. మా కాపులు అనేవాళ్ళే చాలా లుచ్చయ్యేవారు, ఎక్కడున్నా ఇంతే. ఎదటోడు మనోడు ఎదుగుతున్నా ఎదగనవారు మొదటి పాయింట్. ఆ ఎదగనంలో ఒక పెద్దోడు అయ్యుండి కూడా ఇలా బుద్ధి తక్కువ మాటలు మాట్లాడే ముద్రగడ పద్మనాభం కూడా ఒకడు. దానికి నీకు ఎంతకంటే దరిద్రం ఏం లేదు. అది అక్కడే కాదు, ఇక్కడ కూడా ఉంది. వాళ్ళ ఉంగుటూరు నియోజకవర్గం పంచమట్ల ధర్మరాజు గారికి జనసేన సీట్ ఇచ్చారు. దానికి ఉదాహరణగా ఈ ఉంగుటూరు నియోజకవర్గంలోనే ఈ జనసేన కుర్రోళ్ళు ఏ క్యాస్ట్ కుర్రోడిని కలుపుకోరు, ఒక బీసీని కలుపుకోరు, ఒక ఎస్సీని కలుపుకోరు, ఒక ఇంకొక అగ్రకులాలను కలుపుకోరు. ఆ నలుగురు వెళ్ళిపోతారు, వచ్చేస్తారు. వీటిలోనే మూడేసి గ్రూపులు. ఆ పరిస్థితి వల్లే ఈ జనసేన pawan kalyan నాయుడు గారు గత రెండు దుక్కులను కూడా వాడిపోవడం జరిగిన విషయం.
అందుకే చిరంజీవి గారి ముప్పై నాలుగు సీట్లు ఉభయ గోదావరి జిల్లాల్లో ఐదు వచ్చినాయి, ఇదే కారణమా?
చిరంజీవి చిరంజీవి మన మన జీవిత చరిత్రలో ఎన్టీ రామారావు గారి తర్వాత చిరంజీవేనండి. అలాంటి ఆయనకే అంత అవకాశం ఎందుకు రాలేదంటే మన కాపుల్లో ఉన్న దరిద్రం ఇది. మొట్టమొదటి విషయం చెప్పాలంటే మెయిన్ మా కాపులు అసలు చాలా దరిద్రం, వాళ్ళు వరస్ట్. అన్న బాగుంటే తమ్ముడు కూడా, తమ్ముడు బాగుంటే అన్నూరు కూడా, ఎవడన్నా ఒకడు ఎదరెళ్తున్నాడంటే ఈడి ఆడికి పొల్లెట్టేయాలి, ఈడిని కెలికేయాలి. ఈ వ్యవస్థ వల్లే కాపులు బాగుపడిన వాళ్ళు తక్కువ మంది. ఆ తక్కువ మంది ఎవడన్నా pawan kalyan అంటే వాడు ఎదరికొచ్చినా పాపం అతన్ని నెగ్గించుకుని ఉపయోగించుకోలేకపోవడానికి కారణం.
ఓకే, ముద్రగడకి ఏం చెప్ప చెప్పదలుచుకున్నారు?
ముద్రగడ గురించి అయితే మాట్లాడే స్థాయి నాదికైతే కాదు, కానీ నేను అతను చాలా దరిద్రుడు అని మాకు వినపడుతుంది. నేను నా మనస్ఫూర్తి కూడా చెప్తా, అతని పేరు మార్చుకోవాలనే ఉద్దేశం ఉంటే pawan kalyan ఓడించి మార్చుకోవడం కాదు, కాపులకి తినేం చేస్తాడో చేసి మార్చుకోమనండి. తిన కాపు నాయకుడు అని, ఉద్యమ నాయకుడు అని పేరు ఉంది కాబట్టి సరే pawan kalyan కూడా వదిలేయండి, ఆయన స్థాయి మాట్లాడే ఇది ఈయన కాదు, అయినా ఈయన కూడా పెద్ద ఆయన కాబట్టి మనం గౌరవిద్దాం.
ఈయన ఏం చేస్తాడో కాపులకు మాట్లాడి పేరు మార్చుకోండి, నేను ఇది ఈ పని చేస్తే మీకు చేయగలిగితేనే నేను ఇలా ఉంటా, నీకు చేయలేకపోతే పేరు మార్చుకుంటా అని చెప్పమన్నాడు. pawan kalyan గారి గురించి మాట్లాడడం కరెక్ట్ కాదు.
కరెక్ట్, thank you అన్న. ఇప్పుడు pawan kalyan అనే వ్యక్తిని ఓడించకపోతే నా పేరు మార్చుకుంటా, ముద్రగడ పద్మనాభ రెడ్డిగా పెట్టుకుంటా అంటున్నాడు ముద్రగడ పద్మనాభం. ఏందన్నా దాని మీద స్పందన?
ఆ తప్పుడు లంజాడు కాబట్టి కాపు పుట్టలో పుట్టిన లంజాడుకు తప్పుడు వేసాలు అయ్యే బట్టి అలా జాతర లంజాడుకు ఆడి పిల్లం పిల్లం కూడా రెడ్డి పేర్లు పెట్టుకుని అక్కడ సామను ఇక్కడికి వచ్చి తెగేస్తారని చెప్పండి అంతే అంతే.
అంతేనా?
తప్పుడు లంచాడు అసలు ముందు అందరిని తీసుకెళ్ళాము రైలు పట్టాల మీద పడుకోబెట్టి కాపు ఉద్యమం ఉద్యమం అని చెప్పించి ఇప్పుడు ఈ కాపుడు రెడ్డి వెనకాల తిరుగుతూ ఏంటి అసలు ఆడు రెడ్డాడు. అది
అలా కాదు, ఇప్పుడు ఆయన కాపు ఉద్యమాలన్నీ చేశాడు కదా, కాపుల కోసం పాపం జీవితం మొత్తం త్యాగం చేశాను అంటున్నాడు కదా.
ఏం చేశాడు? ఆడేదో పోగిత్త తీసుకుని ఇంట్లో పెట్టుకుని ఆడ వెనకాల తిరుగుతున్నాడు ఇటు అంతే.
అంతేనా? మొన్న
లేకపోతే అసలు ఇవ్వాలి ఇంత ఇంతమంది ఇంతమంది మన కాపులు తిరుగుతున్నప్పుడు అసలు ఆడ వెనకాల సపోర్ట్ ఆడెంకాల సపోర్ట్ చేస్తామేంటి దేనికి? ఏదో ఒకటి ఇవ్వబట్టే కదా ఆడు చంపేస్తాడు, లేకపోతే డబ్బు ఇచ్చాను నీకు, నువ్వు నా వెనకాల రాకపోతే నేను చావు దొబ్బుతాను అంటాడు. సత్తాడేమో అని చెప్పి ఆడు వెనకాల ఎడుతాడు. ఎలాగో సత్తాడు ఇది గెలిచాక అది అంతే.
అన్నా మీ పేరేంటన్నా?
వెజ్ సురేష్ కుమార్ అన్న.
సురేష్ కుమార్ అన్న, ఉంగుటూరు నియోజకవర్గమేనా అన్నా?
ఓకే అన్న.
ఇప్పుడు ముద్రగడ పద్మనాభం pawan kalyan ఓడించకపోతే నేను ముద్రగడ పద్మనాభ రెడ్డిగా పెట్టుకుంటాను పేరు అంటున్నాడు కదన్నా, ఏంటి?
ముద్ర ముద్రగడ పద్మ అదవా తునిలో మీటింగ్ పెట్టినప్పుడు రైల్వే బండి మొత్తం అన్ని రైలు గట్ట పెట్టినప్పుడు కాపులందరూ ఒకటి కావాలి కాపులందరూ ఒకటి కావాలని చెప్పి మీటింగ్ పెట్టి మొత్తం చేసి వెళ్తే ఏమి లేకుండా మన కాపులందరూ మన సందాలు వేసుకుని మేము చేసుకుని కాపులకు ఫీలింగ్ అని చెప్పి చూపించాడు యాదవ. ఇవాళ ఏముంది, ఆడు జగన్ తోకెత్తాడు, ఇవాళ పైకి లుంగి చూపించాడు, డబ్బులు తెగితే వెళ్ళు వంగగీతంగా. వంగగీత ఎవరు?
కాదన్నా, ఈయనకు డబ్బులు ఇచ్చాడంటారా జగన్?
జగన్ డబ్బులు ఇచ్చాడు కాబట్టి పద్మ ముద్రగడ పద్మ కాపు కాపు మట్టుకు పుట్టినా కొడుకైతే రమ్మని రేపొద్దున, కాపు మట్టుకు పుట్టిన లంజోడికైతే రమ్మని, ఆడి గురించి మనం వెళ్ళాం అందరం రమ్మను. వాళ్ళు pawan kalyan విమర్శిస్తే మటుకి ఆడు సత్తాలు లంజోడికి ఇవ్వాలి. అది
అంటే నేను కాపుల కోసం ఉద్యమం చేశాను అది ఇది అంటాడు కదన్నా.
కాపులో ఉద్యోగం చేసి తీసుకెళ్తే ఆడితే ఏముందన్న, అటు ఇంట్లో డబ్బులు కావాలా, కూతురు డబ్బులు కావాలి, అల్లుడు డబ్బులు కావాలి. అది
ముద్రగడ పద్మనాభం జమీందారు కుటుంబం అంటారు, అలాంటి ఆయన డబ్బులకు ఆశపడతాడంటారా?
జమీందారు కూడా జమీందారు డబ్బులు జమీందారు కూడా డబ్బులు కాపులన్నా మొట్ట పుడితే కాపులన్నా ఒకటి చేయమన్నా నా చెప్తాను. ఆడు చేశాడు, మేము వెళ్ళాం పద్దానికి కూడా ఏమని ఇచ్చాడు, లాస్ట్గా ట్రైన్లు తగలబెట్టేసి లాస్ట్ చేసి ఆవిడ పిచ్చలంజనం చేసి ఎరుపుగులు చేశారు మమ్మల్ని. తునిలో వెనకాల పెట్టారు మొత్తం. కాపునాడంటే కాపులు కాపులు ఎప్పుడులాగా ఉండాలి ఎప్పుడైనా సరే, అబద్ధం ఎప్పుడు బతకూడదు. చెప్పండి, ఛాలెంజ్ చేసి చెప్పమని ఎప్పుడైనా సరే. మొదటి పద్మం ఛాలెంజ్ చెప్పి మేము వస్తాం కావాలితే అడంకాలు మేము వస్తాం, ఛాలెంజ్ చెప్పి కాపు కాపునా కాపు కాపు అని చెప్పమనండి.
రెడ్లో కలవాలనుకుంటున్నాడు ఆయన.
రెడ్లు పోత పోతాడు, రెడ్లు పోమాను, రెడ్లో కొలత చేసుకుని రెడ్లో వెళ్ళిపోయి కొలత పెట్టి బాబు నేను రెడ్డిని బాబు నువ్వు చేయని చెప్పి చెప్పానండి.
ఇప్పుడు
వెళ్ళిపోమానని అది
రై రైలు దహనానికి ఆయనే కారణమా?
ఆయన కారణం.
pawan kalyan అన్నది నిజమేనా అయితే?
అవును, మరి pawan kalyan అడ్డు పెట్టుకుని పేరు పెట్టుకుని అడ్డు పెట్టుకుని pawan kalyan పిచ్చోని చేస్తే ఎలా ఉంటుంది ఇవాళ జనానికి? ఇవాళ నూట ఒక్క మంది ఇవాళ దేవతలున్నా కోరుకున్నవాడు ఇవాళ జనాలు అందరూ కూర్చున్నా pawan kalyan వస్తాడు. pawan kalyan కంపల్సరీ వెళ్తాడు. పిఠాపురం లాస్ట్కి వంగ గత డిపాజిట్ కూడా దక్కదు.